అంకుల్ తన్ను
ఇప్పుడు అయ్యాను.
ఇది రాయియే,
ఇప్పుడు అక్కడికి వెళ్తా.
అది రాయియే. అవును,
నాది నాది.
డ్రెస్సు ఆట ఆడుతున్నాం మేము.
Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పండక్కి ఊరు వెళ్ళేటప్పుడు ఎన్ని తిప్పలు పడాలో మనందరికీ తెలుసు కదండి. టికెట్స్ దొరకవు, స్పెషల్ ట్రైన్లు వేస్తారు, అయినా సరే టికెట్స్ అది ఇవి అని అసలు చాలా కష్టపడాల్సి వస్తుంది అన్నమాట. తత్కాళ్ళు, ప్రీమియం తత్కాళ్ళు ఎన్ని ట్రై చేసినా ఇంకా దానికి కూడా అందరూ ఆన్ your marks అన్నట్టు ఉండి రకరకాలుగా ప్రయత్నిస్తే ఎవరికొకరికి టికెట్ దొరకడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అండ్ అది వెళ్ళేటప్పుడు ఎంత ప్రహాసనం అయిందో వచ్చేటప్పుడు కూడా ఆల్మోస్ట్ అంతా అయ్యిందండి. వెళ్ళేటప్పుడు స్పెషల్ ట్రైన్స్ కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, ఒక రెండు మూడు స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయి. బట్ వచ్చేటప్పుడు మాత్రం అన్ని స్పెషల్ ట్రైన్స్ అయితే లేవు. సో రెగ్యులర్ ట్రైన్స్కే తత్కాల్లో బుక్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మా చెల్లి ఒక ల్యాప్టాప్లో అది తత్కాల్ టైం మనకు టెన్ ఓ క్లాక్ కదా, సో తను ఆన్యో మార్క్స్లో ఉంది. అండ్ మా బాబాయ్ అక్కడ ఆన్యో మార్క్స్లో ఉన్నాడు. అండ్ నేను కాల్లో ఉన్నాను, ఎందుకంటే మా వారితో మాట్లాడుతున్నా అనమాట. అక్కడ మా వారు కూడా ఆన్యో మార్క్స్లో ఉన్నారు. అందరూ కూర్చొని ట్రై చేస్తున్నాం అనమాట. ఇంకా టైం అవ్వంగానే తలా ఒక్కొక్క ట్రైన్కి, ఎందుకంటే ఎవరికి దొరుకుద్దో ఏంటో తెలియదు మనకి. ఐఆర్సిటీసీలో ఎలా అంటే ఆ చక్రం తిరుగుతూ ఉంటుంది తిరుగుతూ ఉంటుంది, అవైలబుల్ అని చూపిస్తుంది, మనం పేమెంట్ చేసి తిరిగి వచ్చే లోపల అది వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోద్ది అనమాట. అలా ఉంటుంది. అండ్ అందుకని ఇంకా అందరూ కలిపి ట్రై చేస్తూ ఉన్నాము. అండ్ కాల్లో ఉన్నాం అనమాట. ఎవరికైనా బుక్ అయింది అనగానే మిగతా వాళ్ళందరూ ఆపేసేయచ్చు, ఎందుకంటే తత్కాల్లో ఒకసారి కన్ఫర్మ్ అయితే ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావు క్యాన్సిల్ అయి చేసుకున్నట్టయితే. వెయిటింగ్ లిస్ట్లో ఉంటే మాత్రం వచ్చేస్తాయి. సో అలాగా వెళ్ళేటప్పుడు టికెట్ కూడా ఆల్మోస్ట్ ఐదు ట్రైన్లకి టికెట్లు బుక్ చేసి పెట్టారండి మా వారు. అది కూడా ఒక రోజు మిస్ అయినా ఇంకో రోజన్నా నెక్స్ట్ డే కన్నా రావాలి కదా అన్నట్టుగా రెండు రోజుల్లో ఐదు ట్రైన్లకు అనమాట. ఇంకా లాస్ట్కి డే జర్నీ ఆప్షన్ కూడా పెట్టేశారనమాట. అట్లా ఒక డే జర్నీ ట్రైన్ ఉంది, అలా అయినా సరే మేము వచ్చేయాలి అండి. ఎక్కువ రోజులు ఉన్నా ఇంట్లో ఇబ్బంది పడతారు కదండి మా వారు మామయ్య గారు. సో అందుకని ఇంకా బుక్ చేస్తున్నారన్నమాట. ఇది యాక్చువల్లీ రిటర్న్ జర్నీ కన్నా ముందు జరిగిన సీన్ అనమాట. అందుకే బాబాయ్ కూడా ఉన్నాడు, లేకపోతే మాకన్నా ముందు బాబాయ్ వెళ్ళిపోయాడు విజయవాడ. సో ముందు తత్కాల్కి జరిగిన ఈ ప్రహసనం అంతా అనమాట. నన్ను అడిగారు మళ్ళీ మీరు రిటర్న్ జర్నీ టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నారు అని చెప్పి. ఇదిగోండి ఎలా బుక్ చేసుకున్నాం, ఇంటిలో పాది కూర్చొని అందరం ప్రయత్నించి ఎలాగోలాగా ఒక ట్రైన్కి అయితే అది కూడా వెయిటింగ్ లిస్ట్ వచ్చింది, తత్కాల్లోనే వెయిటింగ్ లిస్ట్ వచ్చింది, అది ఫైనల్గా కన్ఫర్మ్ అయిందనమాట. సో అలాగా ఒక ట్రైన్కి అయితే ఇంకా బయలుదేరాం, మిగతా అన్నీ ఇంకా క్యాన్సిల్ చేసాము. కన్ఫర్మ్ టికెట్లు అయితే ఏవి కాలేదు, అన్నీ వెయిటింగ్ లిస్టులే అయినాయిలేండి.
అండ్ పండక్కి మా వారు ఎందుకు రాలేదు నన్ను కూడా అడిగారండి. నా మాకేంటంటే మావయ్య గారు ఎక్కడికి ట్రావెల్ చేయరన్నమాట, పెద్దవారు కదా, మేము కూడా ఎక్కడికి ఇబ్బంది పెట్టాము, ఎవరో ఒకళ్ళు ఉండి చూసుకుంటాం అనమాట. మా వారు ఎక్కువ ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి నేను ఉండి చూసుకుంటూ ఉంటాను. అందుకే నేను ఫం ఫెస్టివల్స్కి ఫంక్షన్స్కి అలా వెళ్ళలేకపోయినా హాలిడేస్లో పిల్లలన్నా పంపిస్తూ ఉంటాను. అండ్ నేను ఎటైనా వెళ్ళాలి అని అంటే మా వారు ఉండి చూసుకుంటారన్నమాట. మేము ఇద్దరం కలిసి వెళ్ళాలి అని అంటే చాలా రేర్గా వెళ్తూ ఉంటాము. అది కూడా రీసెంట్గానే గోకర్ణ అండ్ తిరుపతి వెళ్ళాం. అంతకుమించి మేము అసలు రీసెంట్ టైమ్స్లో కొన్ని సంవత్సరాలుగా మేము అంతా కలిసి ఎటు ట్రావెల్ చేయలేదండి. ఒకవేళ మేమిద్దరం కలిసి వెళ్ళాలంటే వదిన వాళ్ళ ఇంటికి వెళ్తారు మావయ్య గారు, అంతే తప్ప మోస్ట్లీ ఆయన కానీ నేను కానీ ఇంట్లో ఉండి చూసుకుంటూ ఉంటాం అనమాట. సో అలాగే మా వారు ఇంట్లోనే ఉన్నారు అక్కడ హైదరాబాద్లో, అందుకే ఊరు రాలేదు. ఇంకా నేను జర్నీ చేస్తున్నాను, ఊరు నుంచి వస్తున్నాను అంటే రొయ్యలు లేకుండా వస్తామని చెప్పండి. అందుకని నాన్న పొద్దున్నే రొయ్యలు తీసుకొచ్చేసారనమాట. రొయ్యల్ని ఆయిల్ ఇస్తారు, అంటే మనకి పచ్చి రొయ్యల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అవి నిలవ ఉండాలి అని అంటే ఇట్లాగ పొయ్యి మీద వేసేసి దాంట్లో కొద్దిగా పసుపు వేసేసి మొత్తం దానిలోంచి వాటర్ అంతా ఊజ్ అయ్యేంత వరకు పొయ్యి మీద ఇట్లా పెట్టేసి కుక్ చేసేస్తారనమాట. అప్పుడు అది రెడీ టు కుక్ అయిపోతుంది. వాటిని బాక్స్లో వేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ ఇదిగోండి ఈరోజు మంచిగా పప్పుచారు పెట్టిందమ్మ. అమ్మ చేసే పప్పుచారు చాలా బాగుంటుంది. ఎన్ని నాన్ వెజ్లు ఉన్నా ఏ ఉన్నా పప్పుచారుని కొట్టేది లేదనిపిస్తుంది అండి. పప్పుచారు అప్పడాలు అందులో ఆమ్లెట్ ఉంటే చాలు, పప్పుచారు ఆలుగడ్డ ఫ్రై ఉన్నా బాగుంటుంది. సో అలాగా ఈరోజు పప్పుచారు పెట్టించుకొని మంచిగా తింటున్నాం అనమాట. రొయ్యలు అయితే నా కోసం అని ఆయిల్ ఇవ్వడానికని ఇక్కడ పొయ్యి మీద పెట్టారు. ఇంకా జర్నీ అనగానే నెక్స్ట్ డే ఉంటుందండి ప్యాకింగ్ ప్రహసనం కదా. సో అదే ఇంతవరకు ఏం సర్దుకోలేదు, అవన్నీ ఇప్పుడు సర్దుకుంటున్నాం అనమాట. ఇది జర్నీకి సో బయట పెట్టేస్తాను.
యా.
అనుకున్నట్టుగానే కొన్ని బ్లౌజులు తెచ్చుకొని నీ చీరలు కట్టేసుకుని వర్కౌట్ చేస్తుంది చూసావా?
ఏం కట్టావే? ఏం కట్టలేదుగా.
బ్లాక్ శారీ కట్టానా, అందు ముందు మెరూన్ శారీ కట్టానా, ఆ తర్వాత ముగ్గురు సేమ్ శారీస్ కట్టాను, దానికి కట్టానా,
ఇంకా ఆపవే బాబు, కట్టావులే బాబు, ఒప్పుకున్నాం.
కట్టాం కదే.
అదే కట్టావు అంటే మరి జాకెట్లు కుట్టించుకుంటే సరిపోద్ది అనమాట. ఓ పని చేయండి, నాలుగు జాకెట్లు రెడ్, గ్రీను, బ్లూ, ఎల్లో ఇలాంటివి కుట్టించుకుని ఇక్కడే ఉంచేసేయండి అంతే.
యా, చాలా మంది మన ఫ్యామిలీలో చాలా మంది అదే చెప్తున్నారు తెలుసా, నాలుగు డ్రెస్సులు అక్కడ ఉంచేసేయండి అని. కానీ మనం ట్రిప్ ట్రిప్కి కొత్త కొత్త తెచ్చేసుకోవాలని అనిపిస్తుంది కదా, ఊరొచ్చామంటే కొత్త కొత్త వేసేసుకుని జింగు జింగుమ నానేయాలని అలా.
ఇది బాగుందమ్మా, ఈ కలర్ బాగా సూట్ అయింది
నాకు ఈ కలర్ నచ్చు.
అదన్నా పర్లేదా?
మా ఆయన ఇవాళ ఒక రెండు ట్రైన్లకి, రేపు ఒక మూడు ట్రైన్లకి ఐదు టికెట్లు బుక్ చేసి పెట్టారు.
మొత్తం. అదే ఆయన బాగా గట్టిగా గోరేసుకున్నారు.
గట్టిగా కొనేసుకొని.
పట్టుకో ఇంకా.
Thank you. This is మైనా నాందా
అవును
సౌమిత్రి సూర్యుడు,
వద్దే,
ఓ సూర్యుడు.
ఎందుకే?
ఈ కుప్పలో ఎక్కడ వెతికేది నేను? టయం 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 టయం.
అదిగో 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 ఆ పింక్ ఏదో కనిపిస్తుంది.
ఇదే కాదు, ఒకటి
కాదు, ఇదిగో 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 ఈ పింక్ ఏదో కనిపిస్తుంది. కాదు,
కాదు, అవన్నీ ముక్కలే.
ఏం చూపించినా?
మొక్కలన్నీ ఉంచానే.
ఓహో, బ్లౌజ్ కుట్టక మిగిలిపోయింది.
సూట్ కేసులో ఏమన్నా పెట్టావా?
లేదు పెట్ల, కూర్చో, నేను మెల్లమెల్లగా సర్దుతాను. కానీ ఈ ఈ ఈ లంగీస్ అన్ని లంగాస్ అన్ని నాకేనా?
మెల్లమెల్లగా సర్దు. లంగోటాలు కదే అయ్యి, లంగాలు అను.
లంగాలు అమ్మయ్యా, ఇది ఈజీగా ఉంది.
పెట్టికోట్లు అనొచ్చుగా. ఇవి స్మాల్ సైజ్, ఇవి అయ్యే దొరికినాయి ఆ స్మాల్ సైజువే.
పెట్టికోట్. ఇగో ఇగో ఇక్కడ ఒక కలర్ ఉందా? అది అది కాదా?
ఇది ఇది కూడా
అది కూడా నాకేనా?
రమ్మ నీకు పట్టకపోతే నాకే చాలా.
కాదు, ఎవరైనా పుట్టింటికి వస్తే చీరలు పెడతారు, మహా అయితే జాకెట్లు కూడా కుట్టించి పెడతారు.
ఇది ఎవరిది?
ఇలా లోపల లంగాలు కూడా పెడతారమ్మా.
బుడ్డోడిది. చూసారా, మేము వెరైటీ లోపల లంగాలు పెడతాం.
మళ్ళీ ఒకటి రెండు కాదు, పొలమను ఆరు డజన్ లంగాలు.
ఇదిగో
ఇది కూడా నాకేనా? ఏ నా శారీ మీద బ్లౌజ్ పీసే మనకి అన్న కావు.
పెట్టుకో మరి వద్దాను.
ఎందుకు నా జడలు రెండు జడలు పట్టుకొచ్చాను.
ఏమే
ఓ పోచాస్ మేరా పోచ.
ఏ సరిగ్గా చూసి
ఇదిగో బెళ్ళోడు బెళ్ళు నీకేనే బాగుంది.
బిళ్ళమ్మ
అటు చూడే చెల్లి,
బాగుంది.
బాగా ఈజిప్ట్ మమ్మీ అంటే ఆ మమ్మీ కాదు, ఈ
ఈజిప్ట్ మమ్మీ
ఈ
మమ్మీ.
ఈ మాత్రం నాకు బాగా నచ్చి తీసుకున్నాను.
వెరైటీగా ఉన్నాయి కదా ఫంక్షన్ లో అట్లా అలాంటి ప్లాన్ చేసుకోవచ్చు ఎవరైనా.
బాగుంది.
కొంచెం ఇది ఎక్సెల్లో మామూలు సైజ్ కూడా ఉన్నది. నేను ఎక్సెల్ ఒకటి కొంచెం చిన్నది ఒకటి పెట్టా, పెద్ద తేడా లేదు కానీ ఉంది. ఇదిగో ఇది చెల్లిది, ఇది చెల్లిది, ఇది నేను,
సమ్ సంసం ఉందా? అది నాకా?
ఇది చెల్లెకి. ఇంకా ఇంకేంటి?
చూడు.
బాగుంది, బాగుంది ఆ డ్రెస్ మీదకి.
అవును.
ఇలా డ్రెస్సుల మీదకి పెట్టుకోవటానికి అనమాట. దేని మీదకైనా పెట్టుకో. అటు చూపించి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టుకోండి, ఇది బాగానే ఉన్నది. ఇదంతా ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా, సెవెన్ సెవెంటీ పడింది.
అవునా?
ఇది నాది బ్లౌజ్.
చూడండి నా ఫోటోని ఇలా తీసుకొని మీరు సెర్చ్ చేయండి. అయ్యే సరిపోయింది. సరే నేను లోపల పెట్టేస్తాను.
అంటే పలానా పలానా శారీ మీదకి అన్నట్లు కాదు అది. అది తీసుకుంటే ప్లెయిన్ శారీస్కి ఇట్లా లాంగ్ ఫ్రాకుల మీదకి పిల్లలు ఎవరన్నా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
డిజైనర్ లుక్ వచ్చేస్తుంది.
Party party look.
Party wear.
లంగాలు అన్నీ వచ్చినాయా పెట్టికోట్లు నీకు?
One two three four five వచ్చినాయి.
అవి ఇంకా ఉండాలి, సిక్స్ కదా. అవి తెలీదుగో
సిక్స్ లంగా సిక్స్ వచ్చినంత వరకు మా అమ్మ వదలదు అని.
ఇవి ఇప్పుడు రావట్లా. ఈ బనీన్ క్లాత్ లాగా ఉంటాయండి ఇవి.
అవును
కాకపోతే స్మాల్ సైజే దొరికినాయి, చాలా అయింది తీసి. ఇక్కడెక్కడ చిన్న షాప్లో దొరికినాయి అంతే. అవి ఒకసారి దగ్గరికి చూపించేవి.
అయ్యి అయ్యో అయ్యే బాగుంటాయి, చాలా బాగుంటాయి.
పెట్టికోట్లే. అయ్యో అయ్యే ఇంపార్టెంట్.
అవి ఎక్కడ దొరకట్లా, మీకు ఎవరికన్నా దొరికితే ఇట్లా బనీని క్లాత్ లాగా ఉంటాయి, అడుగును లేసి కుట్టు ఉంటుంది చెప్పు.
ఎలా ఉంటుంది లేస్.
ఇలా దొరికితే మాత్రం కొనుక్కోండి, బాగుంటాయి, చక్కగా అతుక్కుని ఉంటాయి. అంటే అందరూ షేప్ వేర్లు వేసుకోరు కదా లోపల లంగాలు, ఈ ఈ లంగాలు బాగుంటాయి.
ఇక్కడ ఒక పింక్ కలర్ కనిపిస్తుంది నాకు.
ఏంటది?
ఇదిగో, ఏ నా బ్లౌజ్ దొరికింది.
అమ్మయ్య దొరికింది. ఇది నీదే.
పోనీ ఇక్కడ వదిలేసి వెళ్తే ఎవరికైనా పట్టుద్దా? పట్టదు.
ఇదేంటి ఇది సవరం?
నా నాదా దానికి జడేయడానికి తెచ్చాను.
అవును,
అమ్మా
ఏందో ఈ గోల అసలు, ఇటు చూస్తే కళ్ళు తిరుగుతాయి.
చూడొద్దు, అప్పుడు తిరగవుగా. ఇంకా నా అయినట్టేనా? అటు సైడ్ ఇంకా చాలా ఖాళీ వచ్చింది అక్కడ. నేను మీరు పట్టు.
ఏ ఇది నా చీర, ఇది నా బ్లౌజు, ఇది నీ డ్రెస్సు, ఇది నీది, ఇది నీ బ్లౌజు,
ఏ నాది నాది నాదే నాదే నాదే. ఇది కూడా నాదే, ఇది కూడా నాదే.
ఇది ఎవరిది?
ఏంటి ఇన్నున్నాయట దానికి
ఏ అది నాది, అది నాది.
నీదా? ఇది ఎందుకే నీకు అక్కర్లేదు, ఇటు పక్కన పడే అదటేస్తుంది.
నాకు అక్కర్లేదు, మళ్ళీ అటేస్తా.
ఇది నీయే, ఇగో ఇగో ఇది నీదే, ఇది నీదే.
ఓ all these are mines. అయ్యయ్యో నన్ను దేవుడా, అయ్యయ్యో ఏంటి ఎన్నున్నాయి?
ఏ తీసుకెళ్ళవా?
ఆ తీసుకెళ్తున్నా.
ఏ నరవేరైతే తీసుకెళ్ళవా?
ఎవరేం తీసుకెళ్ళారు? ఎవరేం
నాయన్నీ అటేస్తే మంచం మీద. అయ్యో ద్రౌపది వస్త్రాపహరణం లాగా లాగినా కొద్దీ వస్తానే ఉంది.
వస్తూనే ఉంది, వస్తూనే ఉంది.
మొత్తం ఈళ్ళు కట్టి నేను కట్టి చీరలన్నీ ఇలానేనండి.
మొత్తం ఇలా నిలిపి వాడు పడేస్తాం.
ఇలా తీసుకుంటున్నామని ఏమనుకోకండి, ఇంకా వేరే మార్గం లేదు. ఒక గంటన్నరలో ఈవిడ ప్రయాణం.
లాస్ట్ మినిట్ వరకు మన ప్యాకింగ్ అవ్వలేదు.
కొంచెం మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట, కొంచెం ఎక్కువసేపు ఉన్నారు వాళ్ళు కూడా, దానివల్ల మరీ లేట్ అయిపోయింది.
ఏ అది నా చీర.
అదే
అంటే ఇక్కడ ఇది తీస్తే నాకు కనిపిస్తాయనే.
అదే అంతే
డాడీ పప్పలకు ఇంకో బాక్స్ ఇస్తా అన్నారా మళ్ళీ?
ఏం చేస్తానన్నారు.
లేదా అట్ట పెట్టి బిగ్ షాపరు ఇవన్నీ నాకు తగిలించి పంపిస్తారు.
నీకు బిగ్ షాప్ రెడీగా ఉంటుంది.
అయినా
ఎత్తుకు మళ్ళీ ఎత్తుకు మళ్ళీ ఎత్తుకు.
ఎంగరికే
ఏ ఇది నాది అంత సన్నుగాన్ని పిలిస్తే అలానే చేస్తుంది. ఇప్పుడు నా చీరల్లో ఏమన్నా కావాలా?
నేను ఆగవద్దు. నా నైటీ కాదు, నేను అసలు నైటీ వేసుకున్నాను. ఇది నా చీర కాదు, ఇది నాది కాదు.
ఇందాక కొత్త చీర అది.
నేనేం చేయలేదే, నీట్గా పెట్టాను లాగా.
చాలా నీట్ పెట్టావులే.
ఇది నాది కాదు, ఇది నాది కాదు.
బ్లాక్ పెట్టి కూడా కనిపించలే, ఎక్కడ పోయింది మా ఇల్లు, ఎక్కడ పోయింది కనిపించలే అని
అక్కడ ఉందేమో చూడు, డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ లో ఉందేమో చూడు, డ్రెస్సింగ్ ఏరియాలో ఉందేమో చూడు.
ఆల్రెడీ అడ్డు అడ్డు. హే డ్రెస్ జాగ్రత్త చాలా ఈజీ. ఇప్పుడు అక్కడ రా రాయ్యాను.
ఇది రాయియే,
ఇప్పుడు అక్కడికి వెళ్ళ అదా
అదరాయియే. ఇదరంటే ఇక్కడ, అదరంటే అక్కడ, అదరాయియే.
అదా ఇదేంటి మీ భీమవరం ఇండియా చూసా it's so easy.
అవును, Shannu గడికి చూపించకే ఈ ఆట.
వాడికి
వాడు పరుపు మీద పడుకుని నేను సెయిలింగ్ చేస్తున్నా అని చెప్పి ఇలా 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 అంటున్నాడు.
అమ్మా
రోజు వాడికి అదో ఆట అయిపోయింది.
మనం తీసుకెళ్ళడానికి రొయ్యలు కూడా రెడీ. అమ్మ ఆయిల్ ఇచ్చేసింది రొయ్యల్ని. అంటే పచ్చి రొయ్యల్ని తీసుకెళ్ళాలంటే మళ్ళీ మనం వాటిని ఐస్ కట్టించి ప్యాక్ చేసి మళ్ళీ థర్మోకోల్ బాక్స్లో అలా తీసుకెళ్ళాలి. ఇలా అనుకోండి ఆయిల్ ఇచ్చేస్తే మనం మామూలుగా తీసుకెళ్ళిపోయి రేపు పొద్దున్నే డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని కొన్ని తీసుకొని కర్రీ వండేసుకోవడమే.
Ready to cook.
Ready to ready to cook రొయ్యలు అనమాట. ఇలా అయితే మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ మంత్ అయినా అలాగే ఉంటాయి. నువ్వు కొన్ని ఉంచుకో అమ్మా, అన్నీ నాకే చెప్తున్నావే.
నాకు వద్దు, మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికేస్తే ఉంటాయి.
చిటికేస్తాడు.
తెల్లారులేస్తే పచ్చిరైలు పచ్చిరైలే అని వస్తూనే ఉంటాయి. నాకెందుకమ్మా, నీకే దొరకవు.
ఓకే, ఇదిగోండి నా పచ్చి రొయ్యల బాక్స్ రెడీ.
లేడీ
ఓ మా ఆయన ఫోన్ చేస్తున్నారు. అంతలోనే ఇంకా టైం అయిపోయిందండి. ఇంకా అందుకని రెడీ అయిపోయాం అనమాట. ఇంకా అమ్మ బొట్టది పెట్టేస్తోంది. పిల్లలు ఇంకా డల్ అయిపోయారనమాట, వెళ్ళిపోవాలా అన్నట్టుగా. ఎందుకంటే వాళ్ళు ఉంటే ఇక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా ఆ డల్నెస్ రాకుండా, అమ్మ వాళ్ళు కూడా లో అవ్వకుండా ఏదో గోల్ చేస్తుంటా అనమాట. హ్యాపీగానే వెళ్ళాలి, నవ్వుతూ వెళ్ళాలి అని ఎప్పుడూ కూడా ఏడుస్తూ వెళ్ళను, ఏడుస్తూ ఎవరిని పంపించను. ఎందుకో మరి అది అలా అలవాటైంది చిన్నప్పటి నుంచి. నేను హాస్టల్కి వెళ్ళేటప్పుడు కూడా ఎప్పుడూ ఏడ్చేదాన్ని కాదు. లోపల చాలా బాధ వచ్చేసేది కానీ ఏడ్చేదాన్ని కాదు ఎప్పుడూను. సో ఎప్పుడు వెళ్ళినా సరే హ్యాపీగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ, ఇంకా నా అల్లరి తెలిసిందే కదండి, ఏదో గోల గోల చేసుకుంటూ వెళ్ళిపోతా అనమాట. సో ఈసారి కూడా అలాగే పిల్లలు కూడా కొంచెం లో అయినా సరే మళ్ళీ ఏదో జోకులు వేసుకుంటూ, ఇంకా మా ఫ్యామిలీ డిగిడిగి ఉంటుంది కదండి, ఎప్పుడు చూస్తూనే ఉంటారు. మేము వెళ్తున్నాం అంటే ఖచ్చితంగా ఈ డిగిడిగి రౌండ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అలా కొద్దిగా తిరుగుతూ ఫన్ చేస్తూ హ్యాపీగా నవ్వుకుంటూనే బయలుదేరాము.
అమ్మో ఎందుకులే, వద్దు వద్దు వద్దు,
అబ్బో ఈడ్చు ఈడ్చు
అలా అమ్మమ్మకి అమ్మమ్మకి ఇక్కడ ఇక్కడ ఇటు.
చెన్న అమ్మమ్మకి అమ్మమ్మకి నేను నా కాలుతో రెడీగా ఉంటా.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్య
అయ్యి
అరే
అమ్మకి.
అమ్మకి అమ్మకి.
ఆహా.
Very good boy.
Good boy, good boy Shannu.
అమ్మ కమలాలను పట్టుకెళ్తాను.
వద్దు డాడీ, ఏ వద్దు.
టైం.
ఇంకా స్టేషన్కి బయలుదేరిపోయామండి. ఇంకా బయలుదేరేంతసేపు కూడా మా నాన్నమ్మ ఇది పట్టుకెళ్ళు అది పట్టుకెళ్ళు ఇంకే ఏవేవో ఇంకో కంటికి కనిపించినాయి అల్లా పట్టుకెళ్ళు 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 అంటూ ఉంటారు. నాకు వద్దు నాన్న అన్నా సరే ఇంకా ఇంటి దగ్గర అందరికీ కూడా బాయ్ బాయ్ అని చెప్పి బయలుదేరి స్టేషన్కి అయితే వచ్చేసాము. ఎప్పుడు టౌన్ స్టేషన్లో తిరుగుతూ ఉంటాము, దిగుతూ ఉంటాము. ఇప్పుడు ఫర్ చేంజ్ జంక్షన్లో ఎక్కుతున్నాం. జంక్షన్లోనే దిగాం కూడా కదా సాకేత్, జంక్షన్లోనే దిగాము, జంక్షన్లోనే ఎక్కుతున్నాము. అండ్ యాక్చువల్గా మా త్రీ టికెట్స్ బుక్ చేస్తే రెండే కన్ఫర్మ్ అయినాయి అనమాట తత్కాల్ టికెట్స్, ఒకటి కన్ఫర్మ్ కాలేదు. సో ఒకవేళ అలా అయితే కనుక మనం నార్మల్ టికెట్ ఒకటి తీసుకోవాలండి. సో అందుకని చెల్లెళ్ళి నార్మల్ ట్రైన్ టికెట్ పట్టుకొని వచ్చిందన్నమాట. మామూలు జనరల్ టికెట్ ఉంటుంది కదా, అదొకటి అయితే తీసుకొచ్చింది. ముగ్గురు ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి టికెట్ కన్ఫర్మ్ కాలేదు ఒకటి అని అంటే వాళ్ళకి టికెట్ లేనట్టే అర్థం. సో సేఫ్ సైడ్గా మనం ఇలా ఒక టికెట్ పెట్టుకున్నాం అనుకోండి బెటర్ అనమాట. లేకపోతే టీసీ గారు అడిగితే మళ్ళీ మనం కంగారు పడాల్సి ఉంటుంది. సో టికెట్ తీసుకొని ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. అదేమో రైట్ టైంకి వచ్చేసింది అనమాట ట్రైన్, అస్సలు డిలే లేదు. మా చిన్నోడిని అయితే షన్నుబాబుని అస్సలు వదిలి రావాలనిపించలేదండి. వాడి ముద్దు ముద్దు మాటలు, వాడు అల్లరి, వాడిని అస్సలు వదలాలనిపించలేదు. వాడు కూడా సాకేతన్నా సౌమితన్నా అనుకుంటూ తెగాడారు. పిల్లలు కూడా షన్ను బాయ్ షన్ను హైదరాబాద్ రా అని చెప్పుకుంటూ వాడిని వదలాలనిపించలేదన్నమాట పిల్లలకు కూడాను. ఇంకా తప్పదు కదా, హైదరాబాద్ రా రా అని అంటే వద్దు బిగ్ డాడీ ఉంటారు నేను రాను అంటున్నారు. అలా ఆడికాడు బిగ్ డాడీ అంటే భయం అనమాట. ఇంకా అందరికీ బాయ్ బాయ్ చెప్పి ట్రైన్ అయితే రైట్ టైంకి స్టార్ట్ అయిపోయిందండి. ఈసారి పండగ చాలా బాగా జరిగింది. సో ఇంకా రావాలని అనిపించదు కదా మనసులో, అలాగే అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, మన ఇంటికి మనం వెళ్ళాలి కాబట్టి బయలుదేరిపోయాము. అండ్ మాకు రెండే టికెట్స్ కన్ఫర్మ్ అయినాయి అన్నాను కదా, రెండు కూడా డిఫరెంట్ కంపార్ట్మెంట్స్లో వచ్చినాయి అనమాట. మళ్ళీ వేరే ఆయన్ని రిక్వెస్ట్ చేసి నేను అక్కడికి పంపించి అప్పర్ అండ్ లోవర్ తీసుకున్నాము. సో ఇంకా టీసీ గారు వస్తే మూ మూడోది అడిగి రిక్వెస్ట్ చేసి ఎక్కడైనా ఉందేమో చూద్దాము అని అనుకున్నాం, కానీ ఫుల్ ప్యాక్ ఉందట. అండ్ that RAC వాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది, కష్టమే అని చెప్పారు. సో అలాగా రెండే బెర్తుల మీద ముగ్గురం అడ్జస్ట్ అయ్యి వచ్చాము. అంటే నేను ఒక పిల్లోడి దగ్గర, అంటే మా సౌమిత్ దగ్గర కాళ్ళ దగ్గర కూర్చొని కొద్దిగా అలా లీన్ అయ్యి మొత్తం రాత్రి అంతా అయితే కూర్చొని జర్నీ చేస్తాను నేను. మార్నింగ్ కల్లా హైదరాబాద్ వచ్చేసాము. ఇంకా రేపటి నుంచి అయితే మన హైదరాబాద్ వ్లాగ్ స్టార్ట్ అయిపోతాయి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye bye.